ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో అంటే August పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎదుర్కోబోయేటువంటి కారణాలు ఏంటి, అలా మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికి చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. అలాగే ఆ పరిస్థితులు ఏంటి, ఈ స్త్రీ కారణంగా నిజంగా ఏం జరగబోతోంది అనేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఈ మూడు రోజులు కూడా దైవానుగ్రహం ఎక్కువగా మీ పైన ఉంటుందన్నమాట. అలాగే ఈ మూడు రోజులు కూడా అండి మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతోంది. నాలుగు పెద్ద శుభవార్తలను ఖచ్చితంగా వినబోతున్నారన్నమాట. ఇప్పటి వరకు మీరు ఏంటంటే గనక ఎన్నో కష్టాలు బాధలు పడి లైఫ్లో మీరు చాలా సమస్యలను ఎదుర్కొని గట్టిగా నిలబడ్డారని చెప్పొచ్చు. అంతేకాకుండా ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ వచ్చారు. చక్కగా మిమ్మల్ని మీరు అంటే మీకు మీరే ధైర్యం చెప్పుకొని ముందుకు నడిచారు. అంతేకాకుండా మీ చుట్టూ ఎవ్వరు అంటే ఎవ్వరు కూడా లేనప్పుడు ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది వీడియోలో మేము ఏం చెప్తున్నాం అనేది. అంతేకాకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకు చక్కగా అర్థమైపోతుంది మేము vrushaba రాశి గురించి ఏం చెప్పాలనుకుంటున్నాం అనేది. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని, హృదయ స్వభావాన్ని అంటే ఉదార స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చూడ్డానికి చాలా అందంగా ఉంటారు, చాలా మంచి మనసుని కలిగి ఉంటారన్నమాట. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా ఏంటంటే గనక మాట్లాడరు వీరు. ఎక్కువగా వీరు ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్మెంట్ని కోరుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఎప్పుడూ కష్టపడ్డమేనా ఎంజాయ్ కూడా చేయాలి అని ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా వీరి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా వీరు మోస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంలో ఆగిపోయిన పనులన్నీ వీరు ఇప్పుడు చాలా ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే చాలా ఎగ్జైటింగ్గా ముందుకు వెళ్తారు. అన్ని సక్సెస్ఫుల్గా వీరు కంప్లీట్ చేసుకుంటారు అని చెప్పుకోవచ్చు. వీరు మంచి మంచి పనులు చేస్తూ ముందుకు వెళ్తారు కాబట్టి, అంతేకాకుండా వీరు నీతి నిజాయితీగా అంటే అవినీతిగా ఉండడం వీరికి ఇష్టం ఉండదు. అన్యాయంగా ఉండడం చాలా వరకు వీరికి నచ్చని పని అని చెప్పుకోవచ్చు. ఏ విషయంలో అయినా సరే న్యాయబద్ధంగా ఉండాలి, మరీ ముఖ్యంగా నీతి నిజాయితీతో ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అని వీరు లైఫ్లో ముందుకు వెళ్తూ ఉంటారు. చాలా డిఫరెంట్ నేచర్ అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారండి. వారికి ఏ సమస్య వచ్చినా తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు ఎవ్వరికీ మోసం చెయ్యరు వీరిని. అంతేకాకుండా వీరిని కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా కూడా మంచి భవిష్యత్ అనేది వీరికి ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ మూడు రోజుల్లో మీకు చాలా బాగా కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. జీవితంలో మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారు వీరి వ్యక్తిత్వాన్ని మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం. వీరి మనస్తత్వాన్ని కూడా మనం చెప్పుకున్నాం. అయితే విద్యార్థుల విషయానికి వచ్చేసరికి చాలా చక్కగా ఉండబోతుంది. వాళ్ళ కలలు నెరవేరబోతున్నాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది అంటే చాలా చక్కగా కలిసి వస్తుంది వ్యాపారం. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. ఎక్కువగా డబ్బుని సంపాదిస్తారు. ఉద్యోగాలకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఏంటంటే త్వరలోనే ఉద్యోగ లాభం కలుగుతుంది. ఉద్యోగం కనుక వీరికి వచ్చే అవకాశం ఉంటుందా అని చూస్తే ఖచ్చితంగా వస్తుంది అని కనిపిస్తోంది. అయితే vrushaba రాశి వారు ఎంత మంచివారు, ఆ భగవంతుడు అంత మంచి, అంటే మంచి మనసుకి మంచి విషయాలు జరగాలి అని దేవుడు కూడా అంత మంచి జరిగేటట్టు వీడికి అనుగ్రహం అనేది కలిగిస్తారు. ఇక vrushaba రాశి వారి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఎన్నో కష్టాలని, బాధలని తట్టుకొని ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. ఆ అవమానాలు, బాధలు అన్నీ కూడా మర్చిపోయి వీరు ఎవరిని మోసం చేయకుండా కష్టపడుతూ లైఫ్లో ఎదుగుతూ వచ్చారు. అలాగే ఇప్పుడు కూడా ఎదుగుతున్నారు అని చెప్పుకోవచ్చు. కష్టాల్లో ఉన్నప్పుడు ఒకలాగా, కష్టాలు లేనప్పుడు ఒకలాగా కాదు, ఎప్పుడూ ఒకేలాగా ఉంటారన్నమాట. కష్టాల్లో ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఎవరైనా బాధల్లో ఉంటే ఆదుకునే తత్వం వీరికి ఉంటుంది. అంతేకాకుండా దైవశక్తి ఎప్పుడూ కూడా వీరికి తోడుగా ఉంటుంది. దేవుడు ఎప్పుడూ కూడా వీరి వెన్నంటే ఉండి మిమ్మల్ని వీరికి అనుగ్రహాన్ని కలిగించి వీరిని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటారు. అంతేకాకుండా vrushaba రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి ఆవేశపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ మూడు రోజుల్లో ఆవేశాన్ని కాస్త తగ్గించుకోవాలి. దానివల్లే మీకు అంత మంచి జరుగుతుంది. ఒకవేళ ఆవేశాన్ని పెంచుకుంటే నష్టం చేకూరుతుంది అని గుర్తుంచుకోండి. ఈ మూడు రోజుల్లో ఆవేశాన్ని పక్కన పెట్టి vrushaba రాశి వారు చాలా జాగ్రత్తగా మెసులుకోవాలి. ప్రయాణాలు చేయడం కానీ ఏదైనా సరే విషయంలో మంచి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పొచ్చు. అంతేకాకుండా వారి సంతానం విషయంలో చూసుకుంటే సంతానం కోసం బాధపడుతున్న వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా పెళ్లి కోసం ఎదురు చూసే వారికి పెళ్లి ఎక్కువగా వీరు వెళ్ళే పెళ్లిలతోనే వీరికి పెళ్లి కూడా జరుగుతుంది. రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే vrushaba రాశి వారికి కుటుంబం అంటే చాలా ఇష్టం. చాలా వరకు కూడా కుటుంబం కోసం వీరు ఏదైనా చేస్తారు. vrushaba రాశి వారికి సంతోషం చేకూరుతుంది అన్నమాట ఈ మూడు రోజులతో. అంటే వీరు తీసుకునే ఆ నిర్ణయాల వల్ల కావచ్చు, అలాగే వీరు రిసీవ్ చేసుకునే గుడ్ న్యూస్ల వల్ల కావచ్చు. అయితే వీరికి మూడు రోజులు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇబ్బంది అయితే లేదు, బాగా కలిసి వస్తుంది అన్ని విధాల. అంతేకాకుండా భార్యాభర్తల పరంగా కూడా చాలా బాగుంటుంది, ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది, అమ్మ నాన్నల పరంగా ఇంకా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఒక స్త్రీ గురించి వీరు ఏం తెలుసుకోబోతున్నారు, ఏం రిసీవ్ చేసుకోబోతున్నారు అంటే వీరికి కొంచెం మోసం జరగబోతోంది. స్త్రీ, ఆ స్త్రీ ఎవరు అంటే మీకు తెలిసిన స్త్రీ అయి ఉండొచ్చు, బయటి స్త్రీ అయితే కాదండి. ఈ స్త్రీ ఏంటంటే గనక మీకు తాంత్రిక పరిహారాలు చేయించడం, లేదంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మిమ్మల్ని అవమానించడం కానీ, నలుగురిలో మిమ్మల్ని అగౌరవపరచడం కానీ, మీ గురించి లేనిపోనివి చెప్పి అంటే మీ యొక్క సర్కిల్లో ఉండే వాళ్ళని మీ నుంచి దూరం చేయడం కానీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే ఈ స్త్రీని దూరం పెట్టండి. ఈ స్త్రీ ఎవరో కాదు, మీకు కావలసిన ఆవిడే, మీకు తెలిసిన ఆవిడే అన్నమాట. అందుకే ఈ స్త్రీని మీరు దూరం పెడితే మీకు మంచి జరుగుతుంది. ఫలితాలను కనుక మీరు చూసుకున్నట్లయితే అంతా మంచి జరుగుతుంది అనిపిస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ స్త్రీని దూరం పెట్టండి. అంతేకాకుండా మన బంధువర్గం నుంచి కావచ్చు, అలాగే మనకు తెలిసిన వారు కావచ్చు, ఆ స్త్రీ మీరు ఎదగడం అనేది ఆ స్త్రీ ఓర్వలేకపోతుంది. కాబట్టి ముఖ్యంగా vrushaba రాశి వారు ఎదుగుతున్నారు అంటే కొంతమందికి అయితే మనసులో కుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరి ఎదుగుదలను చూస్తే కొంతమంది ఓర్వలేరండి. నిజంగానే వీరు ఎదగకూడదు, వీరి ఎదుగుదల బాగుండకూడదు, ఎప్పుడు వీరు ఇబ్బందుల్లో ఉండాలి, బాధల్లో ఉండాలి అనుకుంటూ ఉంటారన్నమాట. అలా కొంతమంది కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతూ ఉంటారు ఎప్పుడూ కూడా. vrushaba రాశి వారి గురించి ఏ న్యూస్ వస్తుందా అని ఎక్స్పెక్ట్ చేద్దామా, వీరిని నిజంగా చూద్దామా, వీరి బాధలో ఉంటే ఎలా ఉంటారు అని వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారిని ఖచ్చితంగా మీరు ఆ స్త్రీ ఎవరు అనేది మీకు ఇప్పటికీ ఒక ఐడియా వచ్చి ఉంటుంది. వీరిని ఏడిపియాలి అని కూడా చూస్తూ ఉంటారు ప్రతి నిమిషం. కాబట్టి వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు న్యూస్ విని వీరు ఎంజాయ్ చేయాలి అని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని దూరం పెట్టండి. లేదంటే మీరు అనుభవించాల్సింది చాలా ఉంది అని గుర్తుంచుకోండి. ఎందుకంటే వాళ్ళు మీ చుట్టుపక్కలే ఉన్నారు, మీ మీతో ఎంతో తీయగా మాట్లాడుతూ మీ వెనక ఏంటంటే మీకు ముళ్ళులాగా కుచ్చుతూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళు ఉంటారన్నమాట. కాబట్టి మీ చుట్టూ అంతేకాకుండా vrushaba రాశి వారు చాలా స్వార్థపు పనులు అయితే చెయ్యరు. కాబట్టి వారికి అది కూడా కోపం తెప్పిస్తుందన్నమాట. అంతేకాకుండా భగవంతునికి వీరి మీద చాలా వరకు అనుగ్రహం కల్పించాలి అనేటువంటి మనస్తత్వం కలుగుతుంది. ఎందుకంటే వీరు ఏదైనా సరే భగవంతుని మీద వదిలేస్తారు. మన శత్రువులు కూడా వచ్చి మాట్లాడితే చక్కగా మాట్లాడతారండి vrushaba రాశి వారు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారన్నమాట.
జాలిగుండె కాబట్టి జాలిగుండె అంటే వీరిది ఐస్ లాగా కరిగిపోతారు ఎదుటి వాళ్ళు చెప్పే మాటలకి. ఐస్ ఎలాగైతే కరిగిపోతుందో వీరు కూడా అలాగే కరిగిపోతూ ఉంటారు. ఎప్పుడూ కూడా మంచి కోరుకుంటూ ఉండారు, చెడుని కోరుకోరు. ఎవరిదైనా సరే, అది నాది కావచ్చు, నీది కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, నువ్వు బాగుండాలి, నేను కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనుకునే రకం vrushaba రాశి వారు. అయితే vrushaba రాశి వారి పరంగా చూసుకున్నట్లయితే మీకైతే ఇలా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇటు శివానుగ్రహం ఎంతైతే ఉంటుందో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా అంతే ఉంటుంది. ఇటు శివానుగ్రహం కలిగితే ఎదుగుదల బాగుంటుంది, సంఘంలో గుర్తింపు గౌరవం అనేది లభిస్తుంది. అలాగే మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటాయి అని కోరుకున్నాం మనం ఇందాక చెప్పుకున్నట్టుగా. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండడం వల్ల మీకు జరిగే ఇబ్బందులు అలాగే జరిగే ఆటంకాలు అన్నీ కూడా సమస్యలు తీరిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇదండి August పదమూడు పద్నాలుగు తారీఖుల్లో vrushaba రాశి వారికి జరగబోయేది. ఆ స్త్రీ కారణంగా మీరు ఎదుర్కోబోయే సమస్యలు ఏంటి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారు, బంధువులు అలాగే స్నేహితులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.